Priya, welcome to VN Voice of Nation. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల ప్రచారం కాంగ్రెస్ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా పట్టణ అధ్యక్షుడు నరసింహారెడ్డి ఆధ్వర్యంలో భారీ పాదయాత్ర చేస్తూ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. పట్టణ అధ్యక్షుడు నరసింహారెడ్డి మాట్లాడుతూ ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ అంటే మంచి స్పందన కనబడుతుంది అని, నీలం మధు గెలవడం ఖాయమని తెలిపారు. రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలతో ముందుకు వెళ్తున్నామని, ప్రజలు మాకే ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ఆశావాహం వ్యక్తం చేశారు. ఇట్టి కార్యక్రమంలో జలుగురు ఎట్టయ్య స్వామి, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాదయాత్రలో పాల్గొన్నారు.
ముదిరాజు గారికి అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఐదు పథకాలు ఇప్పటికే మనం గ్యారంటీ చేసుకుంటాం. బస్సు ఫ్రీ అయింది, 500 సిలిండర్ వచ్చింది, 750 రూపాయలు కరెంట్ బిల్లు కట్టేది మనం ఫ్రీ అయిపోయింది. 10 లక్షల పథకం వస్తుంది. భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు చేయడానికి మీరు అవకాశం ఇవ్వండి. ఒకసారి నీలం మధు ముదిరాజు గారిని గెలిపియండి. చేయి గుర్తు మన ఓటు. 13 తారీఖు అవకాశం ఇవ్వండి. బీసీ బలహీన వర్గాల బిడ్డ నీలం మధు ముదిరాజు గారికి. ఐదు పథకాలు ఇప్పటికే మీకు అమల్లోకి వచ్చినాయి. మీకు బస్సులో ఫ్రీ వచ్చింది మహిళలకు, అట్లాగే 500 సిలిండర్ వస్తుంది. జిందాబాద్! జిందాబాద్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! డోర్ కొట్టుకుంటా పాంప్లెట్ ఇచ్చుకుంటా. అమ్మ, మీ పని ఎంత డోర్ కొట్టుకుంటా పాంప్లెట్. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
సోనియా గాంధీ గారు, భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారు, ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, జిల్లా మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారు, వీరందరూ కూడా బలపరిచినటువంటి అభ్యర్థి మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ గారు. ఈరోజు మేము పటాన్చెరు పట్టణంలో జిహెచ్ఎంసీ 113వ డివిజన్లో మరి పెద్ద ఎత్తున ఇవాళ కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు మరి ఇంటింటా ప్రచారం చేస్తున్నాం. ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ప్రజలు అంటున్నారు, మాకు ఐదు పథకాలు ఇప్పటికే మహిళలకు బస్సులో ఫ్రీ వచ్చింది, 500 సిలిండర్ వచ్చింది.
అట్లాగే మాకు కరెంటు కూడా ఫ్రీ వచ్చింది. రేపు 1,00,000 రూపాయలు మాకు ఖచ్చితంగా ఇది ఒక రాహుల్ గాంధీ గారు మాకు మహిళలకు అందిస్తామని చెప్పారు. అట్లాగే 2,500 రూపాయలు మహిళలకు వస్తుంది. మరి ఎన్నికల తర్వాత అట్లాగే అందరికి 4,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. అట్లాగే ముఖ్యంగా పటాన్చెరు పట్టణంలో ఉన్నటువంటి సమస్య కార్మికులకు కానీ పేదలకు కానీ గృహవసతి లేదు, వసతి లేదు. కాబట్టి అందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వ భూములు గుర్తించి 50-50 గజాలు వాళ్ళకి ఇప్పించేసి ఇల్లు కట్టుకోవడానికి చేస్తాం. అట్లాగే ముఖ్యంగా 5 లక్షల రూపాయలు రేపు ఇల్లు ఎవరైతే కట్టుకుంటారో వాళ్ళకి వస్తుంది. కాబట్టి పటాన్చెరు పట్టణ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి రేపు 13వ తారీఖు ఓట్లు వేయండి, గెలిపించండి. ఒక బలుగు బడిగిన వర్గాల అభ్యర్థి నీలం మధు ముదిరాజు గారు గెలిపించాలని ఈరోజు మేము పెద్ద ఎత్తున పాదయాత్ర చేస్తున్నాం. పార్టీ నాయకులందరూ కూడా బ్రహ్మరథం, మహిళలు కూడా అందరూ పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. కనుక రేపు రాబోయే రోజుల్లో వారి విజయం తథ్యం. ఖచ్చితంగా ఓటర్లందరూ కూడా కాంగ్రెస్ వైపు ఉన్నారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్!